హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలో మేము ముందుకైతే తీసుకొచ్చానమాట. చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలంటే చేపలను శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను నేను. ఇవో కట్ చేసిన పీసెస్ ఇక్కడ ఉన్నాయి. చేపల కూరకి కావాల్సినవి ఏంటంటే ముందుగా నానబెట్టేసుకున్న చింతపండు, ఒక ఆనియన్ను కట్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను.
చూడండి.
పచ్చిమిర్చి తీసుకున్నాను, టమోటా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవాళ కర్రీ ఎవరు చేస్తున్నారు అని అనుకుంటున్నారా? మా హస్బెండ్ చేస్తున్నారండి. హాయ్ చెప్పండి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ముట్టించేసాడు. గిన్నె పెట్టేసి దాంట్లో కూరకి సరిపడినంత ఆయిల్ అయితే వేస్తున్నాడు. చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, చిన్నుల్లిపాయలు కొంచెం ఇచ్చపచ్చిగా దంచి పెట్టేస్తున్నాం అనమాట. లోపల ఆయిల్ వేడయ్యింది. ఆయిల్ వేడయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి చుంచేసి వేసాడనమాట. నెక్స్ట్ వచ్చేసి చిన్నుల్లిపాయలు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి వేగించాడు. వేగిన తర్వాత పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ కూడా వేసేసి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాడండి. చూడండి, ఇవి కూడా వేడైన తర్వాత ఏం చేస్తాడు ఒకసారి వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగా ముందుగా మనం కడిగి పెట్టుకున్న చేపలని ఆయిల్లో వేసేసి కాసేపు ఫ్రై చేస్తాడు ఫ్రెండ్స్. ఈ చేపలు చాలా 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 టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మేము చాలా అరుదుగా తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే మాకు మాది పల్లెటూరు కదా, ఆ పల్లెటూరులో ఏరు ఉంటుంది. ఆ ఏట్లో మాకు తీసుకొచ్చి ఇంటికి ఇస్తారనమాట. అందుకే మేము ఎక్కువ చేపలు చేస్తూ ఉంటాము. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అటు ఇటు క్లాత్ పట్టేసుకొని ఎగరేసుకొనేసి అతను నెక్స్ట్ వచ్చేసి పసుపు, కారం వేసేసి కూడా అట్లా అట్లా కొంచెం కుదుపుతున్నాడు అనమాట. అలాగ చేయడం వలన చేపలకి ఉప్పు, కారం, పసుపు అనేది బాగా పట్టిద్ది అనమాట. కానీ మా వారు ఏంటంటే ఉప్పు వేయలేదు, ఫస్ట్ కారము పసుపే వేసేసాడు. కారము ముక్కలకి పట్టాలి అనేసేసి నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని బాగా పిసికి చేపల పైన పోస్తున్నాడు అనమాట. ఇలాగ మీరు కానీ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. మా వారు చేపల కూర బాగా టేస్టీగా కూడా చేస్తాడు. అందుకే ఇవాళ తను నేను చేస్తాను, నువ్వు వీడియో తీసుకో అని చెప్పాడు. అందుకనేసేసి నేను ఇంకా వీడియో తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చింతపండు మొత్తం పిసికి పోసేసిన తర్వాత లాస్ట్లో ఉప్పు వేస్తున్నాడు. ఉప్పు వేసి కొంచెం ముక్కలు చెదరకుండా జాగ్రత్తగా నిదానంగా కలిపెట్టి వేసేసుకుంటున్నాము. చూడండి, ఇంకా అంతే అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే ఏ మసాలాలు గిసాలాలు నేనైతే ఏమీ వేయట్లేదు అనమాట. మూత పెట్టేసాం. 15 నిమిషాల తర్వాత చూస్తే పులుసు కూడా బాగా చిక్కపడింది, బాగా ఉందన్నమాట. అసలు సూపర్ సూపర్ వాసన వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసుకోండి.